అధ్యాయం 18 నుంచి 20 వచనాలు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 18 నుంచి 20 వచనాలు.
భూమి మీద మీరు వేటిని బంధింతురో
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును.
అవి పరలోకమందు, భూమి మీద మీరు వేటిని విప్పుదురో
భూమి మీద మీరు వేటిని విప్పుదురో
అవి పరలోకమందును
అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెబుచున్నాను.
మీతో నిశ్చయముగా మరియు మీలో
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల
భూమి మీద ఏకీభవించిన యెడల పరలోకమందున్న నా తండ్రి వలన
అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో నిశ్చయముగా.
వారికి చెప్పుచున్నాను.
నిశ్చయముగా మాట నేను పెట్టుకున్నాను తల్లి, నాకు ఇష్టం అది. హల్లెలూయా. 20వ వచనం చదవండి.
ఏలయనగా
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పాను.
నా నామమున ఎక్కడ కూడి అక్కడ నేను వారి మధ్య.
హల్లెలూయా. ఈ మాట ఎవరెవరితో చెప్పారు? వాక్యం చదువుతా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే వాక్యం మీరు చదువుతా ఉన్నప్పుడు మొట్టమొదట ఎవరు మాట్లాడుతున్నారో మీకు తెలియాలా, ఎవరితో మాట్లాడుతున్నారో మీకు తెలియాలా, మూడవది దేనికోసం మాట్లాడుతున్నారో మీకు తెలియాలా. ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? యేసు ప్రభు మాట్లాడుతున్నారు. ఎవరితో మాట్లాడుతున్నారట? శిష్యులతో మాట్లాడుతున్నారు. ఈరోజు యేసు ప్రభువును వెంబడిస్తున్న వారందరూ ఆయన శిష్యులే. మనం యేసు ప్రభువును వెంబడిస్తున్నామా లేదా? వెంబడిస్తున్నాం కాబట్టి కదా బాప్తిజం తీసుకుని జనముల మధ్య బహిరంగంగా అయ్యా నువ్వు నా దేవుడు, నువ్వు తప్ప నాకు వేరే దేవుడు లేడు అని ఒప్పుకున్నాం కదా. ఆయన్ని అనుసరిస్తూ ఉన్నాం. ఆయన వదిలేమన్నాడని అనేకను వదిలేసాం, ఆయన వదిలేమన్నాడని బూతులు వదిలేసాం, ఆయన వదిలేమన్నాడని సినిమాలు వదిలేసాం, ఆయన వదిలేమన్నాడని తిట్లు వదిలేసాం, అనేకమైన వదిలేసాం కదా. వదిలేసారా లేదా అండి? ఇది వరకు ఉన్నటువంటి పాత పద్ధతులన్నీ వదిలేశారు కదా. ఇది వరకు ఇంట్లోంచి బయటికి వెళ్తే ఏదో వస్తే భయం, ఇప్పుడు హల్లెలూయా అనుకుంటూ వెళ్ళిపోతున్నాం. అవునా కాదా? అనేకమైన వదిలేసి యేసు ప్రభు ఏం చెప్తున్నారు అది చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం. అయితే ఇప్పుడు ఆయన ఏమంటా ఉన్నారంటే, నాయనా మీరు నా శిష్యులు. ఎవరు మీరు? నా శిష్యులు. నా శిష్యులు అంటే నా అధికారం కిందన మీరు ఉన్నారు, నా క్రిందన మీరు ఉన్నారు. మీకు కొన్ని ప్రత్యేకమైనవి ఉన్నాయి, ప్రత్యేకమైనటువంటి గుణాలు ఉంటాయి. ఆ గుణాలతో మనం నడుస్తున్నాం. అయితే ప్రత్యేకమైన శక్తిని దేవుడు నీకు ఇచ్చాడు. ఏ శక్తిని ఇచ్చాడటమ్మా? నమ్మితే దేవుని మహిమను చూస్తామట. ఏం చేస్తే ఏం నమ్మాలి తెలుసా? మొట్టమొదటి దేవుని వాక్యాన్ని నమ్మండి. హల్లెలూయా. Doctor reports maybe change. ఎట్లా అంటే డాక్టర్ రిపోర్ట్స్ మారిపోతూ ఉంటాయి. గతంలో సహోదరి వారి వచ్చిన ప్రార్థన చేసినప్పుడు అదే చెప్పాం, దేవుడు ముట్టితే ఈరోజు ఇబ్బందికరంగా ఉన్న రిపోర్ట్లన్నీ రేపటికి ఏమవుతాయట? మారిపోతాయి. నా జీవితంలో నా కన్నులను చూచిన ఒక సాక్ష్యం, ఒక సహోదరు రాత్రి టైంలో ఫోన్ చేసి, అన్నా మా అమ్మగారికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఇట్లా హాస్పిటల్ తీసుకెళ్ళాం, ఆ ఈసీజీ రిపోర్ట్లన్నీ మీకు పెడుతున్నాం అని చూడండి అంటే, ఆ రిపోర్ట్లు నాకు తెలియదు కానీ డాక్టర్లు ఏమన్నారు చెప్పమ్మా అంటే, చాలా సీరియస్గా ఉంది, రేపు పొద్దున్న రాజమండ్రి తీసుకెళ్ళాలి, అక్కడైతే ఈ ఈఎస్ఐకి సంబంధించి ఉందని. ఆ రాత్రికాల సమయంలో రిపోర్ట్ల సంగతి మాకు లేదు, ఏమీ లేదు. చేసిన ప్రార్థనలో ఒకటి, అప్ప నువ్వు ముడితే రిపోర్ట్లు మారుతాయి. హల్లెలూయా. నువ్వు ముడితే ఏం మారుతాయి? రిపోర్ట్లు మారుతాయి. అదే ప్రార్థన చేసాం, దేవునికి భాషలో ప్రార్థన చేసాం. ఆ ఉదయకాల సమయంలో రాజమండ్రి వెళ్ళారు. మరుసటి రోజు సాయంకాలం మళ్ళీ రిటర్న్ రిపోర్ట్లు పెట్టి ఫోన్ చేసి చాలా సంతోషంతో ఫోన్ చేస్తారు, అనియా అసలు హార్ట్ స్ట్రోక్ వచ్చినా అన్నారు, ఏమీ లేదమ్మా, ఈ ఎవరి రిపోర్ట్లు అని అడిగారు. ముందు చూసి డాక్టర్లు ఏమన్నా రిపోర్ట్ చూసి ఈరోజు ఏం అడిగారట, ఈ ఎవరి రిపోర్ట్లు అని అడిగారు. మా అమ్మగారిని అప్పుడు చెక్ చేస్తే అసలు ఆ సింటమ్స్ కానీ ఇది వరకు వచ్చింది కానీ ఏదీ లేదు, నార్మల్గా గ్యాస్ట్రిక్ సంబంధించి మందులు రాసి పంపారు అదేమో అని చెప్పేస్తాను. హల్లెలూయా. కాబట్టి మీరు నమ్మాల్సిందేని అంటే వాక్యాన్ని మాత్రమే నమ్మాలి. ఈరోజు ప్రభు మనతో చెబుతున్న మాట, మీరు అని ఎవరికి చెప్తారంటే శిష్యులకు చెప్తారు. ఎవరు శిష్యులు? మనము శిష్యులు. యేసు ప్రభుని వెంబడిస్తున్నామా? యేసు ప్రభుని ఆరాధిస్తున్నామా? యేసు ప్రభు ఉండమన్నట్టు ఉంటున్నా? అయితే నువ్వే శిష్యుడు. నీకు ప్రభు చెబుతున్న మాట అంటే నువ్వు ఏది బంధిస్తే, ఎక్కడ బంధిస్తున్నాడు ఆయన? వాక్యంలో రాయబడిన మాట ఎక్కడ బంధిస్తాడ? భూమి మీద నువ్వేం బంధిస్తే అది పరలోకంలో బంధించబడుతుంది. ఇక్కడ భూమి మీద నువ్వేమి విడిపిస్తే అది పరలోకంలో విడిపించబడుతుందట. ఎందుకు అవసరత ఎక్కడ మనకి? భూమి మీద కదా. పరలోకంలో ఏ అవసరత ఉండదు. ఎందుకంటే ఏది కావాలో సమృద్ధిగా సమస్తాన్ని చేసి పెట్టి సిద్ధపరచుంచాడు అక్కడ ఆయన. అక్కడ ఏ అవసరత లేదు. అవసరత ఎక్కడ? ఇక్కడ. కానీ ప్రభువు చెబుతున్న మాట అర్థం చూసారా? నువ్వు ఇక్కడ ఏది బంధిస్తే అక్కడ బంధింపబడుతుంది. ఇక్కడ ఏది విడిపిస్తున్నావో అక్కడది విడిపింపబడుతుందట. హల్లెలూయా. ఇప్పుడు నీకు అవసరత ఎక్కడ తీరాలి? భూమి మీద తీరాలి. కనుక ఎక్కడ తీరుతున్నాడు? మొదట పరలోకంలో తీరుతున్నాడు. అంటే నీకు అర్థం కావాల్సిన ఒక విషయం ఏంటంటే, ఇక్కడ నువ్వు దేన్ని ప్రార్థన చేసి దేన్ని బంధిస్తున్నావో, దేన్ని విడిపిస్తున్నావో అది భూమి మీద కార్యం జరగాలి అంటే దాని ఉత్తర్వులు, చట్టం ఎక్కడి నుంచి రావాలి తెలుసా? పరలోకం నుంచి మాత్రం రావాలి. హల్లెలూయా. ఎక్కడి నుంచి రావాలట? పరలోకం నుంచే. నీ జీవితంలో ఏది జరగాలన్నా, ఒక రాజ్యంలో, ఒక దేశంలో, ఒక పట్టణంలో, ఒక కుటుంబంలో, ఒక వ్యక్తిలో ఏది జరగాలన్నా మస్ట్ రూల్ అనేది ఎక్కడి నుంచి రావాలంటే దేవుని యొక్క నుంచే రావాల. ఆయన పరలోకంలో ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి లేఖనాలు తెరిచి చూద్దాం. ఆది కాండము 6వ అధ్యాయము. పరలోకం నుంచేనా ఇంకెక్కడి నుంచి ఉన్నదో అసలు స్పష్టంగా మనం చూద్దాం. అధికారం అనేది పరలోకం నుంచే రావడం జరుగుతుంది. చూడండి, 6వ అధ్యాయం 17వ వచనం.
ఇదిగో నేను
ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీదకు జల ప్రవాహమును రప్పించుచున్నాను.
జీవవాయువు ఆకాశం నాశనం
చాలండి. ఈ మాట చెప్పిన సుమారు 100 సంవత్సరాల తర్వాత దేవుడు భూమి మీదకి జల ప్రవాహం రప్పించాడట. ఆయన పేరేంటి మనకు అక్కడ తెలుసు, నోవాహు కాలంలో. ఎవరి కాలంలో అటండి? నోవాహు కాలంలో 100 సంవత్సరాల తర్వాత జరగబోయే సంగతిని దేవుడు 100 సంవత్సరాలకు ముందు నోవాహుతో చెప్పాడు. నిర్ణయం ఎక్కడ తీసుకోబడింది? భూమి మీదకి జల ప్రళయం తీసుకురావాలని ఎక్కడ తీసుకున్నారని నిర్ణయం? పరలోకంలో నిర్ణయం తీసుకోబడింది. హల్లెలూయా. ఉత్తర దిక్కున సభాపర్వతం అనేది ఒకటి ఉంటదట. అక్కడ దేవుడు తన నిర్ణయాలన్నీ తీసుకుని పెడతాడు. అల్టిమేట్ గా ఫైనల్ డెసిషన్ మరలా అయిందే, కానీ అక్కడ ఉన్న పెద్దలకి అందరికీ నిర్ణయాన్ని వివరిస్తాడు ఆయన. హల్లెలూయా. 24 పెద్దల విషయాల్లో కానీ, లేదా ఆకాశ మండలంలో అక్కడ పరిశుద్ధాత్మ ఆ యొక్క పరలోకంలో జరుగుతున్న విషయాల్లో కానీ, ఈరోజు మనం ఆ ప్రస్తావన కాదు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, విశ్వాసులైన వారందరూ కూడా నీ జీవితంలో ఏది జరగాలన్న నిర్ణయం ఎక్కడి నుంచి రావాలట? పైనుంచి రావాలి. ప్రభు అందుకని అన్నాడు, ఎక్కడ ఏది బంధిస్తావో అక్కడ బంధించబడుతుంది, ఎక్కడ ఏది విడిపిస్తావో అక్కడ విడిపించబడుతుంది. హల్లెలూయా. గడి చెప్దామా? రైట్. నువ్వు భూమి మీద ఏది బంధిస్తే అది అక్కడ బంధించబడుతుంది. అర్థమేంటి తెలుసా? ఇక నీ వేషాలు చాలు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకని ఎక్కడ బంధించబడతాడు? అదే అపవాదైనా ఏదైనా అక్కడ బంధించబడితే ఇక్కడ పని ఆగిపోద్ది. ఇది నీ జీవితంలోకి రావాలి, కార్యం జరగాలి అన్నది నువ్వు ఎక్కడ విడుదల చేస్తానట పరలోకంలో విడుదల చేయబడుతుంది. దాని కార్యాన్ని నువ్వు మరలా ఇక్కడ చూస్తావు. చూడండి, అదొక్కటే కాదు, ఇంకా అనేకమైన విషయాలు. ఆది కాండము 41వ అధ్యాయము. ఆది కాండం 41వ అధ్యాయం.
ఆమేన్.
ఆమేన్. చదవండమ్మా.
రెండేండ్ల గడిచిన ఫరో ఒక కల కనెను.
రెండేండ్లు గడిచిన తర్వాత ఫరో ఒక కలగనెను.
అందులో అతడు ఏటి దగ్గర నిలిచి ఉండగా
అందులో అతడు చదవండమ్మా, ఏటి దగ్గర నిలిచి ఉండగా చూపునకు అందమైనను బలిసినవిను
చూపునకు అందమైనవి బలిసినవి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు
7 ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయుచుండెను.
వాటి తరువాత
వాటి తరువాత చూపునకు వికారమై చిక్కిపోయిన మరి 7 ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు ఏటి ఎడ్డున ఆవుల దగ్గర నిలిచుండెను.
చిక్కిపోయిన ఏడు ఏటిలో ఏటు ఆ ఆవుల దగ్గర అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు
అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూపునకు అందమై బలిసిన ఆవులను తినివేయుచుండెను.
తినివేయుచుండెను.
హల్లెలూయా. చాలండి. దీనికి సంబంధించింది బాగా మంచిగా ఉన్న వెన్నులు, కుళ్ళిపోయిన వెన్నులు అక్కడ ఆయన చూపించారు దేవుడు మరొకసారి. ఈ కళ ఎవరికి వచ్చిందంటే ఫరోకు వచ్చిందట. ఎవరికి వచ్చింది? యోసేపు దాని అర్థాన్ని చెప్పాడు. ఏమనంటే, మొదట బాగా బలిష్టమైన ఆవులు చూసావు కదా నువ్వు, ఆ 7 ఆవులు దేనికి సాదృశ్యం అంటే 7 సంవత్సరాల విస్తారమైన పంటకు సాదృశ్యం. ఎన్ని సంవత్సరాలు అటండి?
రెండవసారి నువ్వు చూసేటువంటి బక్క చిక్కినటువంటి ఆవులు ఏవైతే వచ్చి బాగా బలిసిన అందమైన ఆవులను తినేశాయో ఆ బక్క చిక్కిన ఆవులు బలిష్టమైన కరువుకు, 7 ఏండ్ల కరువుకు సూచనట. ఎన్నేండ్లండి? మొదటి ఏడు, రెండో ఏడు, రెండు కలిపి ఎంత? ఎక్కడ నేను తీసుకుని పంపించారు? రాజు కళ ఇచ్చాడు. ఎవరు ఇచ్చాడు కళ? దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. నిన్న ఆయన ఎక్కడ తీసుకుంటే ఐగుప్తులే కాదు, చుట్టుపక్కల దేశాలన్నింటిలో 7 ఏండ్లు విస్తారమైన పంట పండాల. ఎవరిచ్చారో పంట పండించడానికి? ఎవరు అధికారాన్ని, ఎవరు ఆజ్ఞనిచ్చారట? దేవుడు ఇచ్చాడు. ఎక్కడి నుంచి అది? పరలోకం నుంచి. 7 ఏండ్లు విస్తారమైన కరువు కూడా వస్తుంది. అది ఎవరు రూల్ పాస్ చేశారట? దేవుడు. ఎక్కడి నుంచి పాస్ చేశాడు ఆయన? పరలోకం నుంచి. చూడండి, ఒక ఫరోకు ఒక కళ ఇచ్చి అది ఇలా జరగాలంటే, ఇందా మీరు చూడండి, భూమి మీద అంతటి కూడా జల ప్రళయాన్ని, జల ప్రవాహాన్ని రప్పించడానికి కూడా నిర్ణయం ఎక్కడ తీసుకోబడింది? పరలోకంలో. రెండవది, ఒక రాజ్యంలో ఇలా కార్యం జరగాలన్న నిర్ణయం ఎక్కడ తీసుకోబడింది? హల్లెలూయా. సరే, ఒకసారి యోబు గ్రంథం తీద్దాం, మొదటి అధ్యాయం. అందరం కూడా కీర్తన గ్రంథం ముందు ఉంటుందమ్మా, యోబు గ్రంథం మొదటి అధ్యాయం. ఆమేన్. మనందరికీ తెలుసు, యోబు గారు దేవుని దృష్టిలో చాలా చక్కనటువంటి యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడట ఆయన. ఎవరైనా చెడుతనాన్ని విసర్జించాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, చాలా మంచోడు, మంచి భక్తిపరుడు అని సాక్ష్యం దేవుడు చెప్పాడు కదా. ఆ దేవుడు చెప్పిన దగ్గరున్నప్పుడు అక్కడ ఒక మీటింగ్ జరుగుతుంది. పరలోకంలో ఏం జరుగుతుంది? నేను ఎందాక అన్నాను, నిర్ణయాలు ఎక్కడ తీసుకోబడతాయి? హల్లెలూయా. అక్కడ మీటింగ్ జరుగుతుంటే యోబు కోసమట అపవాదిని దేవుడు అడిగాడట, నాయన ఎక్కడికి వెళ్ళి వచ్చావు భూమి మీద అటు ఇటు తిరుగుతున్నారు. పనిలోడు ఏం చేస్తాడు? ఇక్కడ చెప్పండి, పనిలోడు ఏం చేస్తాడు? పనున్నవాడు కుదురుగా తన పని చేసుకుంటాడు. ఆమేన్. వీడికి పని లేదు కాబట్టి ఎవరు దొరుకుతారా అని అటు ఇటు అటు ఇటు తిరిగాడట. దేవుడు అడిగాడట, ఎలా ఉన్నాడో నా యోబు, నా భక్తిపరుడు అని అడిగితే ఆయన అన్నాడట, అన్నీ ఇచ్చావు కదా ఎందుకు బాగోడు, బాగానే ఉంటాడు, అన్నీ ఇచ్చావు కాబట్టి నేను స్తుతిస్తాడు. ఏం చేస్తాడు? నువ్వు మంచి వ్యాపారం ఇచ్చావు, ఆశీర్వాదం ఇచ్చావు, ఐశ్వర్యాన్ని ఇచ్చావు, ఆరోగ్యాన్ని ఇచ్చావు, పిల్లల్ని ఇచ్చావు, వారి పిల్లల్ని ఇచ్చావు, అందరినీ బాగానే ఇచ్చావు కాబట్టి నేను స్తుతిస్తాడు అన్నాడట. హల్లెలూయా. చూడండి, అలా అన్నప్పుడు దేవుడు అన్నాడట, 11వ వచనం చదువుదామా? అయినను నీవు ఇప్పుడే నీ చేయి చాపి అతని కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవునని యెహోవాతో అనగా, యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తము నీ వశమున్నది, అతనికి మాత్రం ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవేయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలుదేరెను. హల్లెలూయా. బయలుదేరని ఏం చేశాడు? ఒక్కరోజులో ఆవులు గొడ్లు పోయాయి, ఒక్కరోజు పిల్లలు కుమారులు కూతుర్లు ఒక్కరోజు పోయారు. ఆ సమస్త ఆస్తి అంతా కూడా ఎన్ని రోజుల్లో పోయిందట? ఒక్క రోజులోనే పోయింది. ఈ ఒక్క రోజులోనే పోవడానికి ముందు నిర్ణయం ఎక్కడ తీసుకోబడింది?
మీరు చదివారు కదా వాక్యంలో, ఒక్క వ్యక్తి జీవితంలో, ఎంతమంది జీవితాలు అండి? ఒక్క వ్యక్తి జీవితంలో వాడు ఆస్తి మొత్తం కోల్పోవాలన్న నిర్ణయం ఎక్కడ తీసుకోబడిందట? హల్లెలూయా. మరి నీ నిర్ణయం ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నావు నువ్వు? నీ జీవితంలో ఫలానా జరగాల, ఎక్కడ నిర్ణయం అనుకుంటున్నావు నువ్వు? నీ జీవితంలో ఫలానా పోతుంది, నీ జీవితంలో ఎక్కడ నిర్ణయం అనుకుంటున్నావు నువ్వు? నీ జీవితంలో ఫలానా కార్యం జరగాల, నిర్ణయం ఎక్కడ తీసుకోవాలి తెలుసా? పైనుంచి నిర్ణయం రావాలి అంటే కిందన దేవుడు అంటా ఉన్నాడు, భూమి మీద నువ్వు దేన్ని బంధిస్తావో అక్కడ నేను దాన్ని బంధిస్తాను, ఇక్కడ నువ్వు ఏది విడిపిస్తావో అక్కడ నేను విడిపిస్తాను, అక్కడ నుంచే ఏదైనా రావాలి. హల్లెలూయా. ఇయ్యబడిన అధికారం దేవుని నుంచి వచ్చిన దగ్గర తప్ప మరి ఎవరి దగ్గర కాదు, ఎవరిది కాదట. హల్లెలూయా. ప్రభు అని యేసుక్రీస్తుని పట్టుకున్నప్పుడు పిలాతు అడిగాడు, నీకోసం నువ్వేం చెప్పుకోవా? ఇంతంత నేరాలు నీ మీద మోపుతున్నారు, నిన్ను విడిపించే అధికారం నాకుంది, సిలువేసే అధికారం నాకుందంటే పైనుంచి ఇయ్యబడితే తప్ప నువ్వేం చేయలేవు అన్నాడు ఆయన. హల్లెలూయా. నిర్ణయం ఎక్కడ ఉందట? హల్లెలూయా. గట్టి చెప్పాలా, నిర్ణయం ఎక్కడుంది? పైన పరలోకం ఉంది. అందుకనే ప్రభువు మీరు తీసిన మత్తయి సువార్త 18వ అధ్యాయంలో అర్థమైందమ్మా మీకు? మన జీవితంలో ఏది జరగాలన్నా నిర్ణయం ఎక్కడి నుంచి రావాలట? పరలోకము నుంచి మాత్రమే రావాలా, అది మేలైనా కీడైనా సరే. హల్లెలూయా. అందుకనే వాక్యంలో ఆయన చెప్పిన మాట, భూమి మీద మీరు దేనిని బంధిస్తారో, ఎక్కడ బంధించబడుతుందట అది? గట్టి చెప్దాం, ఎక్కడ బంధించబడుతుందట? పరలోకంలో బంధించబడుతుంది. ఇక్కడ దేన్నైతే విడిపిస్తారో అది ఎక్కడ విడిపించబడుతుందట? పరలోకములో విడిపించబడుతుంది. అందుకనే దేవుడు అన్నాడు మీరు ప్రార్థన చేయాలి అని. హల్లెలూయా. ఏం చేయాలంటే మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు మత్తయి సువార్త 18వ అధ్యాయంలో మిగిలిన వచనం చదువుదాం మనం.
భూమి మీద మీరు వేటిని బంధింతురో
19 నుంచి చదవండి.
మరియు ఇద్దరు తాము
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వల్ల దొరుకునని మీతో చెప్పుచున్నాను.
వేడుకొని దేనిని భూమి మీద పరలోక
మరియు ఆయన చెబుతా ఉన్నారు, మీరు మీరు అని చెప్పారు కదా, ఇప్పుడు ఆయన అంటా ఉన్నారు, అయ్యా ఎంతమంది యేసుప్రభు ఎంతమంది ఉంటే వస్తాడు, ఎంతమంది దగ్గరికి వస్తాడు అన్న డౌట్లు మనకుంటే ఆయన అంటా అన్నమాట, మినిమం ఎంతమంది ఉండాలట? గట్టి చెప్పాలి, మినిమం ఎంతమంది ఉండాలి? కింద వర్షం ఉంది కదా, ఏలైనగా ఇద్దరు లేదా ముగ్గురు నా నామాన ఎక్కడ ఏకీభిస్తారు అని అన్నారు. ఎంతమంది అట? మనం ఎంతమంది ఉన్నాం? హల్లెలూయా. రెండు కంటే ఎక్కువైనా కాదా? సంతోషమా కాదా? సరే, ఇప్పుడు మీకు పెద్ద డౌట్ ఒకటి వస్తుంది కదా, ఏంటి డౌట్? అయ్యా మరి ఇంట్లో ఒంటరిగా ప్రార్థన చేసుకుంటాను, నా పరిస్థితి ఏంటి, అప్పుడు అక్కడికి ఏసై రాడా అని. హల్లెలూయా. వస్తుందా రాదా అండి? వాక్యం చదువుతా ఉంటే ఖచ్చితంగా వస్తుంది. అయితే ఆయన అన్న మాట ఏంటంటే, నేను మీకు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తున్నాను. పరిశుద్ధాత్ముడు వ్యక్త శక్తే?
వ్యక్తి. హల్లెలూయా. శక్తిమంతుడు ఆయన. ఆమేన్. ఆయన వ్యక్తి శక్తిమంతుడు. ఆయన నీకు జ్ఞాపకం చేస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను నిలవబెడతాడు. అలా కాదు ఇలా వెళ్ళని చెప్తాడు. ఒక స్నేహితుడులా ఉంటాడు నీతో. ఆమేన్. యేసయ్య మనకిచ్చిన వాగ్దానం, ఇదిగో నేను వెళ్తున్నాను కానీ మీకు ఆదరణకర్తనిస్తున్నాను, ఆయన ఎల్లవేళలా ఎల్లప్పుడూ మీతో ఉంటాడు ఆయన. ఆమేన్. మనకి దేవుని యొక్క వాక్యంలో ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటి? ఇద్దరు ఏకీభిస్తే చాలట. ఎంతమంది? ఇప్పుడు నువ్వు ప్రార్థన చేసుకుని ఒంటరిగా నీ గదిలోకి వెళ్ళావు, లేకపోతే నీ ఇంట్లో ఉన్నావు, ఎవరూ లేరు, ప్రార్థన చేసుకోవాలి, ఎక్కి ఏడుపు వచ్చేస్తుంది. నువ్వు మోకరించగానే నీతో పాటు అక్కడ ఉండేది ఎవరంటే పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. నువ్వు మరిచిపోయిన ప్రతి విషయాన్ని కూడా నీకు జ్ఞాపకం చేసి మరి ప్రార్థన చేస్తాడు నీతో ఆయన. కొన్ని సందర్భాలలో ఒకవేళ నువ్వు ఆత్మతో నింపబడితే వాక్యం రాయబడింది, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో యుక్తమైన ప్రార్థన మన బలహీనతల నుంచి ఆయన చేస్తాడట. హల్లెలూయా. మన బలహీనతని వీడు ప్రార్థన చేసుకోవడం అవ్వదు, ఈడున్న పరిస్థితులు తట్టుకోలేడని చెప్పి మన నోటిని తాను స్వాధీనపరుచుకొని, మన నాలుకను ఆయన స్వాధీనపరుచుకొని ఉచ్చరింప శక్యము కానీ మరలా రిపీటెడ్గా పాట లేదా ఆ మాట పలుకుతామో పలకమో మనకు తెలియని స్థితిలో దేవుడు మనల్ని తీసుకుని మనతో ఆయన ప్రార్థన చేస్తాడు. ఇప్పుడు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? అప్పుడు నువ్వు నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు. యేసు ప్రభు చెప్పిన మాట, ఇద్దరు ఉంటే చాలు, మూడోవారు ఎవరు వస్తారట? ఆయన వచ్చేస్తా అన్నాడు. హల్లెలూయా. ఇద్దరు లేదా ముగ్గురు ఏకీభిస్తే అక్కడ నేను వారి మధ్యన ఉంటా అన్నాడు. ఆమేన్. ఇక్కడ వాక్యంలో మీరు చదివిన మాట జ్ఞాపకం ఉంచుకోండి. ఇద్దరు తాము వేడుకొని దేనిని గూర్చైనా ఏం చేయాలట? భూమి మీద ఏకీభవించాల. గట్టి చెప్పాలి, ఏం చేయాలట అంటే అర్థం ఏంటి? భార్య భర్తలు ఇద్దరు ఉన్నారండి, కలిసి ప్రార్థన చేస్తున్నారు అనుకుందాం. నా కష్టాలను అయ్యి నీ కష్టాలను ఇయ్యి అని చెప్పి ఇద్దరు సపరేట్గా ప్రార్థన చేసిన కుదిరింది అది? పోనీ ఇద్దరు స్నేహితులు ఉన్నారు మీరు, నువ్వు చేసుకో చేసుకో నేను చేసుకుంటా చేసుకుంటా కుదిరిద్దా? కానీ దేవుడు మనకిచ్చిన గొప్ప కృపేట చెప్పనా, నువ్వేంటో అర్థం చేసుకోగలిగే పరిశుద్ధాత్మ నీకు ఇచ్చాడు. నేను ఎలా నడిపించాలో ఎరిగిన పరిశుద్ధాత్మని దేవుడు నీకు ఇచ్చాడు. నువ్వు ఒక్కరిదానివి ఒంటరిదానివి నువ్వు బాధపడొద్దు. పరిశుద్ధాత్ముడు నీలో ఉండి నిన్ను ఆయన నడిపిస్తాడు. ఎలా ప్రార్థన చేయాలో, ఏ విషయాన్ని ప్రార్థన చేయాలో, ఏ వాక్యాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలో ఆయన నీతో పాటు ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడట బలమైన శక్తి. ఒక్కడు తలుపు కడితే ఎలా ఉంటుంది? తలుపు తడితే కొంత సౌండ్, ఇద్దరు తలుపు తడితే ఎలా ఉంటుందండి? బడబడ బాధేస్తున్నారు, ఎందుకు రానొస్తారా, బయటికి రారా? హల్లెలూయా. తట్టుడి మీకు తీయబడాను. నువ్వు ఒక్కడ పెడితే ఏముంటుంది? పరిశుద్ధాత్మతో కలిసి తట్టు. ఇంకొక ప్రార్థన పరుడైన సహోదరుని చేత పట్టుకొని ఒక్క విషయంలోనే ఏకీభించి ప్రార్థన చేయండి. వాక్యం రాయబడి ఉంది, అలా మీరు ఎప్పుడైతే చేస్తారో నా తండ్రి వల్ల అది మీకు దొరుకుతుంది. అది ఏదైనా సరే. వాక్యం రాయబడిన మాటను చూడండి, దేనిని గూర్చి అయినా ఉందా అక్కడ? దయచేసి మీ బైబిల్ ఉండేది అండర్లైన్ చేయండి.
ఇది అది అని అడగలేదు దేవుడు. పలానాది పలానాది మాత్రమే చేయండి అని అనలేదు. దేనిని గూర్చి అయినను ఇద్దరు ఏకీభించి ప్రార్థన చేస్తే కార్యం జరిగిద్దట. హల్లెలూయా. ఆఖరి మాట ఆయన చెప్తున్న మాట చదువుతారమ్మ, 20వ వచనం.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో వారి మధ్యన ఉందునని చెప్పి.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో వారి మధ్యన నేను ఉందునని చెప్పాను. హల్లెలూయా. దయచేసి ఈ మాటలు శ్రద్ధగా ఆలకించండి ప్రియ సహోదరులారా. యేసు ప్రభు చెప్పిన మాట ఏలయనగా మనం 20వ వచనం చదువుతాం కదా. సాధారణంగా ఈ మాటను కోట్ చేసేటప్పుడు మత్తయి 18:20 ఎందుకనగా, లేకపోతే ఏలయనగా ఇద్దరు ముగ్గురు నామమున ఎక్కడ కూడి ఉంటారో అక్కడ వారి మధ్య నేను ఉంటానని యేసయ్య చెప్పారని చెప్తాం. ఏలయనగా అన్న మాట అర్థం ఏంటండి? పై వచనాన్ని కింద వచనాన్ని కలుపుతున్న మాట. ఏంటది? పై మాటలను కింద మాటలను కలుపుతుంది. ఎందుకంటే అని అర్థం అది. పైన ఏమని మాట్లాడారు? ఇద్దరు ముగ్గురు నా నామాన్ని ఏకీభించండి, లేకపోతే ఇద్దరు ఏకీభించి ప్రార్థన చేయండి, భూమి మీద మీరు ఏది బంధిస్తారో అది బంధించబడుతుంది అని చెప్పుకుంటూ వచ్చి ఎందుకంటే అని అర్థం. తెలుగులో క్లియర్గా మనకు అర్థం అవ్వాలంటే ఎలా అనగా అంటే ఎందుకు బంధించబడుతుంది, ఎందుకు విడిపింపబడుతుంది, ఎందుకు మీరు అడిగింది మీకు ఇవ్వబడుతుంది అంటే ఎందుకు అంటే ఇద్దరు లేదా ముగ్గురు ఉంటే అక్కడ నేను ఉంటాను కాబట్టి. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20 నుంచి 23 వచనాలు ఆఖరిగా తీద్దాం ఒకసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20 నుంచి 23 వచనాలు.
ఆయన ఆ బలాతిశయము చేత
ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల నుండి లేపి,
క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను
అందరు కలిసి చెప్పండి, సమస్తమైన ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున.
అధికారము కంటెను శక్తి కంటెను ప్రభుత్వము కంటే ఈ యుగమునందు మాత్రం రాబో పేరు పొంది పరలోకము ఆయన కూర్చుండబెట్టుకొని ఉన్నాడు.
ఆమేన్. యేసు ప్రభువుని దేవుడు ఎక్కడ కూర్చోబెట్టాడట? తన తండ్రి ఎక్కడ కూర్చోబెట్టాడట? అమ్మ వాక్యం విన్న వాళ్ళందరూ అందరూ మాట్లాడండి, మీకు అర్థం అవ్వాలి కదా. యేసు ప్రభువుని ఆయన లేపి ఎక్కడ కూర్చోబెట్టాడు? అధికారం కంటే, ప్రభుత్వం కంటే, ఇప్పుడు ఉన్నటువంటి పేర్లు కంటే, రాబో కాలంలో ఉన్నవారు అందరికంటే, ఏది ఎవ్వరవని అన్నిటికంటే ఉన్నతమైన స్థలములో, ఉన్నతమైన స్థలం పరలోకం. అక్కడ తండ్రి సింహాసనాసీనుడే ఉంటాడట. ఆ సింహాసనాసీనుడైన ఆయన మీద కుడి పార్శ్వమునంటే కుడి వైపున ఎవరు కూర్చున్నారట? గడ్డి చెప్పాలి, ఎవరు కూర్చున్నారట? యేసుక్రీస్తు కూర్చున్నారా లేదా? నోటితో చెప్దాం అందరూ. యేసుక్రీస్తు ఎక్కడ కూర్చున్నారట? తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చున్నాడు. ఇందాక ఎందుకు అనగా నా మాట అర్థం మీకు తెలియాల. మనం ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ ఎందుకు ఓపెన్ అవుతుందో లింక్ మీకు తెలియాలి. అంటే అసలు విషయం ఏంటి అందులో ఉన్న సంగతి మీకు తెలియాలి. ఆ మాటను పూర్తి చేద్దాం.
మరియు సమస్తమును.
సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి
ఇప్పుడు అన్నిటికంటే ఎత్తుగా ఆయన ఉన్నాడండి. మిగతాదంతా ఎవరి కింద ఉంటది? ఇప్పుడు కింద ఉన్న ఫ్లోరు, దాని కింద ఉన్న ఫ్లోర్ ఎవరి కింద ఉంది? మన కాళ్ళ కింద ఉందా లేదా? ఉందా లేదా అండి? యేసు ప్రభు ఉన్నట్టు దేవుడు ఎక్కడ కూర్చోబెట్టాడంటే, నువ్వు చూస్తున్న చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలు, గ్రహాలు, విశ్వము, దానికి బయట దానికి పైన ఉన్న పరలోకం ఏదైతే ఉందో దానికి పైన, ఇంకా పైన సుపీరియర్ ఇంకేమీ లేదు. అంత పైన ఆయన కూర్చోబెట్టాడు. సమస్తాన్ని కూడా ఎక్కడ తీసుకొచ్చి పెట్టాడట? గట్టి చెప్పాలా? ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయన సంఘమునకు శిరస్సుగా నియమించెను.
సమస్తము పైని ఆయన సంఘము
ఆయన సమస్తం పైన ఇప్పుడు ఆయన ఏం చేశాడట? దేనికి శిరస్సుగా పెట్టాడట యేసు ప్రభుని? అమ్మా మీరు వాక్యం చదువుతున్నారా? సమస్తం పైన యేసు ప్రభుని పెట్టారు, సమస్తాన్ని ఆయన పాదాల కింద పెట్టాడట. ఇప్పుడు యేసు ప్రభుని శిరస్సుగా పెట్టాడట దేవుడు. ఎవరికి శిరస్సుగా పెట్టాడో చూడండి, సంఘమునకు. ఇప్పుడు మనం ఎవరు ఎందుకు? సంఘమునకు శిరస్సు క్రీస్తట. ఎవరు? మరి యేసుక్రీస్తు శరీరం ఎవరు అప్పుడు? మనమే కదా. ఇప్పుడు పై వర్షంలో మీరు చదివిన మాట, యేసుక్రీస్తుని తండ్రి అట తన కుడి పార్శ్వాన్ని కూర్చుండబెట్టాడట. అమ్మ తల కూర్చుంటుందా, శరీరం కూర్చుంటుందా? గట్టిగా చెప్పాల, తల కూర్చుంటుందా, శరీరం కూర్చుంటుందా? అరే నీ కన్నులు ఈరోజు తెరవబడును గాక, నువ్వు దేవుని కుడి పార్శ్వములో కూర్చున్నావు, నిన్ను ఏది కదల్చదు. ఆమేన్. నిన్ను ఏది కదల్చదు. వాక్యంలో ఆయన చెబుతున్న మాట, సంఘానికి శిరస్సుగా యేసుక్రీస్తు ఉంచాను, ఆయన తీసుకువెళ్ళి అన్నిటికంటే పైన నా కుడి పార్శ్వములో కూర్చుండబెట్టాను అన్నాడు. సంఘమును శిరస్సు ఆయన పైన ఉన్నాడట, ఆయన దగ్గర మనం ఉన్నామట, మన కింద మన దగ్గర అన్నీ ఉన్నాయట. హల్లెలూయా. అన్నీ ఎవరికి ఆ పాదాల కింద పెట్టాడు దేవుడు? ఇప్పుడు నువ్వు ఎక్కడ కూర్చున్నావట? తండ్రి కుడి పార్శ్వము. తండ్రి ఎక్కడ ఉన్నాడని రాయబడిన లేఖనాల్లో పరిశుద్ధాత్ముడు, తండ్రి, యేసుక్రీస్తు మొత్తం అంతా ఎక్కడున్నారట? పరలోకంలో అక్కడ ఉన్నారట. హల్లెలూయా. మరి నువ్వు ప్రార్థన చేస్తే ఎక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నట్టు? You are taking ఏ సీట్ని తీసుకుంటున్నావు తెలుసా? నువ్వు తండ్రి యొద్ద ఉన్న స్థానాన్ని అక్కడ నుంచి నువ్వు ప్రార్థన చేస్తున్నావు. నువ్వు ప్రార్థన చేస్తుంటే పరలోకంలో ప్రార్థన చేసినట్టే, నువ్వు పాట పాడితే పరలోకంలో ఉండి పాట పాడుతున్నట్టే, నువ్వు ప్రభువుని అడిగితే పరలోకంలో నుంచి డైరెక్ట్ గా ఆయన అడుగుతున్నట్టే. వాక్యంలో అదే చెబుతా ఉన్నాడు దేవుడు. నా మొర వినట్లేదా ప్రభువా, నా ప్రార్థన ఆలకించట్లేదు ప్రభువా అని మీరు అనొద్దు. ఇది వాక్యంలో ఆయన చెబుతున్న మాట, ఆయన శరీరము ఎక్కడ కూర్చుందంటే తండ్రి అయిన దేవుని యొక్క కుడి పార్శ్వమును కూర్చుందట. నువ్వు అక్కడ కూర్చొని ప్రార్థన చేస్తున్నావు తండ్రికి. హల్లెలూయా. నీ కష్టం వస్తే నువ్వు పరిగెట్టి నీ తండ్రి దగ్గరికి వెళ్ళి గుండెలు కట్టుకుని, నాన్న ఇది నా కష్టమని మొర్రబెట్టాలని ఆశ పెడతా ఉంటే, ఈరోజు ప్రభు నీకు చెబుతున్న మాట, నువ్వు ఆల్రెడీ ఆయన గుండెల యొద్దను ఉన్నావు. హత్తుకుని ప్రార్థించడమే లేటు, హత్తుకొని నీకు కావలసింది అడగడమే లేటు, హత్తుకొని ఇది నా జీవితంలో జరిగించు, నాకు ఇబ్బందిగా ఉంది అని ప్రభు నువ్వు అడగడమే. వాక్యంలో అందుకే నేను చెబుతా ఉన్నారు, ఎందుకనగా వారితో పాటు ఎవరు ఉంటారట? ఇద్దరు ముగ్గురు ఏకీభిస్తే వారితో నేను ఉంటాను. నా శరీరం అయి ఉంటారు వాళ్ళు, శిరస్సుగా నేనుంటాను. వారు ఆకాశమందు అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన తండ్రి కుడిపార్శ్వమును కూర్చొని ఉంటారు. తండ్రి హృదయానికి దగ్గరగా ఉంటారు. వారు ప్రార్థన చేస్తే ఇక ఇవ్వను అనని తండ్రి ఎవరైనా ఉంటారా? నేను నీకు చెయ్యను రాని గుండెల దగ్గరికి వెళ్ళి హత్తుకొని అడుగుతున్నప్పుడు నీకు చెయ్యను అనే తండ్రి ఎవరైనా ఉంటారో భూమి మీద? ఎంత కర్కశుడైనా ఉండడు కదా. హల్లెలూయా. నిన్ను నన్ను కన్నా కొన్న తండ్రి ఈ లోకపు తండ్రుల కంటే అత్యుత్తమమైన తండ్రి అయినా. హల్లెలూయా. ఈరోజు ప్రభు నీకు చెబుతున్న ఈ మాట ఆలకించు. నువ్వు ఒంటరివి కాదు. ఆమేన్. నువ్వు తండ్రి యొక్క కుడి పార్శ్వాన ఆయనతో పాటు కూర్చొనున్నావు. ఆయన గుండెలకు అతి దగ్గరగా నువ్వు ఉన్నావు. రెండు, ఆయన చెబుతున్న ఆ మాట, నువ్వు ప్రార్థన చేసి ఏటి అడుగుతావో అది పరలోకంలోనే ఫస్ట్ ఆర్డర్ జారీ చేయబడుతుంది. నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు. ఆమేన్. ఈ రాత్రి నుంచి ప్రార్థించేటప్పుడు ఆయన ఎక్కడో ఉన్నాడని నువ్వెక్కడో ఉన్నావని ప్రార్థించొద్దు. ఈ కన్నులకు తెరవబడిన ఈ మాటను చూడండి. ప్రభు చెప్తున్న మాట, నువ్వు నా శరీరము, నేను నా శరీరం తీసుకెళ్లి కుర్చీలో ఎక్కడ కూర్చున్నామంటే తండ్రి దగ్గర కుడివైపున కూర్చున్నాం, ఆయన దగ్గర ఉన్నాం. నేను మరలా చెబుతున్నాను, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్ముతున్నావా నువ్వు యేసు ప్రభు సంఘంలో ఒకరివని నమ్ముతున్నావండి? హోలీ ప్రేయర్ హౌస్ మినిస్ట్రీ సంఘంలో ఒకరు కాదు మనం. హల్లెలూయా. ఇది ఈ లోకపరంగా గుర్తింపుకు ఒక పేరు అంతే. మనం ఎవరి సంఘం అంటే యేసయ్య సంఘం. యేసయ్యతో ఉండేవాళ్ళం. సంఘము ఆయన శరీరము, మనము ఆయన శరీరము. ఆయన శరీరం అట తండ్రి కుడి పార్శ్వాన కూర్చుంది. నువ్వు అక్కడ కూర్చొని ఉన్నావు. హల్లెలూయా. అది గుర్తుపెట్టుకొని ప్రార్థన చేయి. ఖచ్చితంగా నువ్వేది అడుగుతావో ప్రభు నీ జీవితంలో అది చేయబోతా ఉన్నారు. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.